దేవుని నామానికి వందనాలు. సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. కూడి ఉన్న సంఘస్థులందరికీ నా వందనాలు. నా పేరు ఎస్తేరు. నేను ప్రసాదంపాడు నుంచి వస్తున్నాను. నేను 2010 నుంచి Bethesda god ministries వస్తున్నాను అనమాట. నా సాక్ష్యం ఏంటంటే, 2010 నుంచి నేను ఈ చర్చికి రావటంతో నేను ఆత్మీయంగా బాగానే ఉండేదాన్ని. 2013లో నా వివాహమైంది. 2013 నుంచి కొన్ని కారణాల వల్ల నేను దేవుడికి సంఘానికి దూరం అయ్యాను అనమాట. వస్తున్నానంటే ఏదో ఆదివారం వచ్చి ప్రార్థన చూసుకోవటం, వెళ్ళటం, తర్వాత పనులు చేసుకోవడమే. ఆత్మీయంగా ఎదిగేదాన్ని కాదు, దేవుడికి అంత లోబడి ఉండేదాన్ని కాదు. కొన్ని పరిస్థితుల కారణం వల్ల దేవుడికి నేను దూరం అయ్యాను. కానీ దేవుడన్న విశ్వాసం ఉంది, కానీ అంత నా జీవితం ఇలా అయిపోయింది అని ఒక ఆలోచనతో దేవుడికి దూరం అయ్యాను అనమాట. కానీ అది నా లోపమే. ఇంకా కనిపెట్టున్నట్లయితే దేవుళ్ళో నేను పూర్తిగా ఉండేదాన్ని అనమాట. దేవుడికి దూరం అయ్యాను. మొన్న రీసెంట్గా మా పెద్ద బాబుకి బాగోనప్పుడు ప్రార్థన చేసినప్పుడు నా ప్రతి కష్టంలో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. మొన్న మా పెద్ద బాబుకు బాగోనప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒకటే ప్రార్థన చేసుకున్నా, దేవా నేను నీకు దూరం అయ్యాను, కానీ నువ్వు ఇచ్చిన బిడ్డ, నా బిడ్డకు ఆపరేషన్ పడుకోకుండా నువ్వు స్వస్థతనిస్తే నేను నీ మందిరానికి వస్తానయ్యా, ఆత్మీయంగా నేను నీతో ఉంటాను, నీలో ఉంటానని నేను అనుకుని తీర్మానం చేసుకుని వచ్చానన్నమాట. 7 రోజులు సంపూర్ణ ఉపవాస ప్రార్థన పాల్గొంది కూడా ఆత్మీయంగా నిలబడాలి. దేవుడు నా జీవితం పట్ల ఎన్నో కార్యాలు చేశాడు. నేను ఒక్కదాని కోసం ఎందుకు నేను దేవుడిని వదిలిపెట్టాలి, దేవుళ్ళో నేను స్థిరంగా ఉండాలి అని ఒకే ఆలోచనతో నేను మందిరానికి వచ్చాను. నా బిడ్డ పూర్తి స్వస్థత బయటకు వచ్చాడు. నేను 7 రోజులు సంపూర్ణ ఉపవాస ప్రార్థనలో పాల్గొన్నాను. నేను రక్షణ పొందింది 13 సంవత్సరాలు అవుతుంది. 13 సంవత్సరాలు అయినా కూడా ఆత్మీయ స్థితిలో నేను లోటుగానే ఉన్నాను. ఎప్పుడు 7 రోజులు ఉపవాస ప్రార్థనలో నేను పాల్గొలేదు. ఈ సంవత్సరం దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు. ఏ శోధనైనా అది మన మేలుకే అంటారు కదా. నా బిడ్డకి దేవుడు ఆ స్వస్థతనిచ్చి నన్ను కీడు నుంచి మేలుకు నడిపించాడు. దేవుళ్ళో స్థిరపరచుకోవాలని దేవుడు ఆశించాడు అనుకుంటా. దేవుడు నన్ను పట్టుకున్నాడు. దేవుడు ఎప్పుడూ నాతో మాట్లాడలేదు. నేను ఈ మందిరానికి వచ్చాను. మొన్న ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు నా కుమార్తె అని నన్ను పిలిచినప్పుడు, ఇంకా ప్రభువా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేనే నిన్ను వదిలేసాను అయ్యా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నన్ను క్షమించు ప్రభువా. నువ్వెన్నోసార్లు చనిపోదాం అనుకున్నావు, నేను నిన్ను పట్టుకున్నాను కదా అని దేవుడు అడిగినప్పుడు, నిజమేనయ్యా, నా పరిస్థితుల వల్ల నేను చనిపోదాం అనుకున్నప్పుడు ఆయన లేకపోతే ఈరోజు నేను ఇలా సజీవ సంఖ్యలో నిలబడి ఉండేదాన్ని కాదు. 3 సార్లు చనిపోదామని ప్రయత్నించాను, దేవుడు ఏదో ఒక విధంగా నన్ను కాపాడాడు అనమాట. ఆయన హస్తం, ఆయన దయ నా మీద లేకపోతే ఈరోజు నేను ఇలా నిలవబడి ఉండేదాన్ని కాదు. నా బిడ్డలకి నేను ఇలా నిలవబడి ఉండేదాన్ని కాదు. చనిపోయా నరకాగ్నిగుండంలోనే ఉండుండేదాన్ని. రక్షించబడి దేవుడికి దూరం అయ్యాను అనమాట. దేవుడి సంకల్పంలో ఉన్నాను, నన్ను బ్రతికించాడు. ఈరోజు ఇలా నన్ను ఇలా నిలువ పెట్టాడు అంటే అది కేవలం దేవుడి కృపే అన్నమాట. నేను తీర్మానించుకున్నది ఒకటే, నా చావైనా బ్రతుకైనా దేవుడితోనే. నేను బ్రతుకున్నన్ని రోజులు నేను ఆత్మీయంగా నిలవబడాలి. ప్రార్థన చేయటం అంటే నాకు ఇష్టం ఉండదు, పాటలు అంటే ఇష్టం. ప్రార్థన చేయటం అంటే ఏదో నార్మల్గా చేద్దాం, ఎక్కువసేపు చేసిన దేవుడిని ఇసుకించడం కదా అనే ఆలోచన ఉండేదన్నమాట. కానీ వచ్చాక ప్రార్థించడంలో కూడా దేవుడు ఎంతో ఇష్టాన్ని ఇచ్చాడనమాట. దేవుడిని అడిగే విషయంలో కూడా ఎంతో, కనిపెట్టుకునే విషయంలో కూడా దేవుడు ఎంతో దయ చూపించాడు అనమాట. వచ్చి 7 రోజులు కూడా దేవుళ్ళో ఉండటానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు. నా గురించి ప్రార్థన చేయండి. ఎక్కడా కూడా మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళాలి, లోకంలో ఏ విషయంలోనూ నేను తప్పిపోకోకుండా దేవుళ్ళు ఆత్మీయంగా స్థిరంగా నేను నా బిడ్డలు నిలవబడాలి. దేవుడైతే ఒకటే అన్నాడు, నువ్వు నీ బిడ్డల గురించి ప్రార్థన చెయ్యి, నేను నా దగ్గర నేను వాడుకుంటాను, సంఘంలో నేను నిలువ పెడతానని చెప్పి దేవుడు మాట్లాడాడు అనమాట. దేవుడు నాకు చెప్పిన మాటలు నెరవేరేలాగున, నా ఇద్దరు బిడ్డలు నేను నా జీవితం కట్టబడేలాగున, మేము దేవుళ్ళో ఉండబడేలాగా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవుని నా స్తోత్రాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు రూత్ మేరీ, విజయవాడ అనమాట. Bethesda god ministries నేను 2007 సంవత్సరం నుంచి వస్తున్నాను అనమాట. మరి ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన ద్వారా కానీ, వర్తమానాల ద్వారా కానీ, ఆత్మీకంగాను మరి ఎన్నో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా దేవుడు నన్ను నా కుటుంబాన్ని నిలబెట్టాడనమాట. మరి తల్లిగారు ఏ ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనలు నిశ్చయంగా నా కుటుంబ పక్షాన దేవుడు నెరవేర్చాడనమాట. అయితే 2020 సంవత్సరంలో తల్లిగారు స్టార్టింగ్ నుంచి జనవరి నుంచి రూత్ మేరీని ఆత్మీకంగా ఏ ఆటంకం లేకోకుండా నీ పరిచర్యలు వాడుకో ప్రభు అని ఎప్పుడు ప్రార్థన చేయించినా అట్లాగే చేసేవారు అనమాట. ఏంటి అమ్మగారు ఎట్లా చేస్తున్నారో అనుకున్నాను, కానీ నేను అంతగా అశ్రద్ధగా ఉన్నాను, కానీ ఎక్కువ ప్రార్థన చేసుకోలేకపోయాను.
అయితే మరి 2020 సంవత్సరం సెప్టెంబర్లో మా అత్తగారికి తేడా చేయటం, నెల రోజులు నేను ఆత్మీయంగా చాలా వెనకబడ్డాను అనమాట. అప్పుడు అనిపించింది, తల్లిగారు చేసే ప్రార్థన నేను నిర్లక్ష్యం చేశాను, సరిగ్గా చేసుకోలేదు కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందని. ఇక అప్పటి నుంచి నేను అమ్మగారు ఉపవాస ప్రార్థనలు ఉన్న కాడి నుంచి అమ్మగారు మొదటే చెప్తారనమాట, అమ్మ మీరు ఉపవాస ప్రార్థనలో తీర్మానం చేసుకోండి అన్నప్పుడు ఇంకా అప్పటి నుంచి మరి ఉపవాస ప్రార్థనలు అంటే ఏ ప్రార్థనలు అయినా మరి ఒక తీర్మానంతో నేను చేసుకోవడం జరుగుతుందన్నమాట. మరి నేను 40 రోజుల ఉపవాస ప్రార్థనలో నాకు ఏ వాగ్దానం కావాలని నేను వాగ్దానం కొరకు ప్రార్థన చేసుకుంటానో నూతన సంవత్సరంలో దేవుడు నాకు అదే వాగ్దానం అనమాట. ఎందుకంటే 2021 నుంచి 2020 డిసెంబర్ అక్టోబర్ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో నేను అనుకున్నాను, ప్రభువా నా బ్రతుకు దినాలన్నిట నిన్ను ఆశ్రయించే వ్యక్తిగా నేను ఉండాలని అట్లా ప్రార్థన చేసుకున్నాను. మరి 22వ సంవత్సరం వాగ్దానము మరి ఆశ తన బ్రతుకు దినాలను యెహోవాను ఆశ్రయించినంత కాలము వర్ధిల్లెను అని వాక్యం వచ్చింది. అట్లా నేను 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ఏ అంశం అయితే ప్రార్థిస్తున్నానో అదే వాగ్దానం దేవుడు నాకు ఇస్తున్నాడు అనమాట. మరి గత సంవత్సరం కూడా నేను అనుకున్నాను, ప్రభా నీ వాత్సల్యం నాకు కావాలి, నీ కరుణ నాకు కావాలని ప్రార్థన చేసుకున్నాను. మరి ఈ సంవత్సరం అయితే నాకు వాగ్దానం ఏంటంటే నిన్ను గొప్ప వాత్సల్యంతో సమకూర్చేదనని వాగ్దానం వచ్చింది. నాకే ఇంక అప్పటి నుంచి బాగా విశ్వాసం అనమాట. ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో నిజంగా దేవుడు ఉంటున్నాడు, మన ప్రార్థనలు వింటున్నాడు, మనం ఏది అనుకుంటే అది చేస్తున్నాడు, సంవత్సరం అంతా దేవుడు ఎంతగానో కాపుదలు ఇస్తున్నాడని ఇక అప్పటి నుంచి నేను ఒక పట్టుదలతో మరి ఒక తీర్మానంతో ప్రార్థన చేసుకుంటున్నాను అనమాట. మరి నిజంగా ఉపవాస ప్రార్థనల ద్వారా ఆత్మీయ తల్లిదండ్రులు మరి హెచ్చరికలే కానీ వాక్యాల ద్వారా ఎంతగానో మరి కుటుంబంలో ఎలా ఉండాలో, యజమానితో ఎలా ఉండాలో, బిడ్డల్ని ఎలా పెంచుకోవాలో స్త్రీల కొడుకుల తల్లిగారు చెప్పటం, తండ్రి గారు చెప్పటం, చాలా అసలుకి ఆ వాక్యాల ద్వారా నన్ను నేను చాలా మార్చుకున్నాను అనమాట. మరి నా యజమాని గాడు మరి బిడ్డలు గాడు దేవుని పరిచయంలో ఉండటానికి దేవుడు ఎంతో కృప చూపిస్తున్నాడు. ఇంకా నమ్మకంగా మేము ఆయన సన్నిధిలో ఉండాలని. మరి ఈ సంవత్సరం అయితే నేను మరి చాలా బలహీనం అయిపోయాను అనమాట. నాకు ఊహ తెలిసి నేను ఎప్పుడు అంత బలహీనరాలు కాలేదు. అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి నీకు ఈ స్థితి ఇట్లా వచ్చింది ఏంటా అని. అయితే మాకైతే అసలు ఈ సంవత్సరం ఉపవాస ప్రార్థనలు ఉండలేనేమో అనుకున్నా నేను. అయితే ఒకటే ప్రార్థన చేసుకున్నా, ప్రభా నా అంతటా నేనైతే ఉండలేను, నీ కృపచేత నన్ను నిలబెట్టని. మరి నిత్యంగా దేవుడు మరి 40 రోజులు కూడా ఉపవసించి ప్రార్థిస్తానికి దేవుని సన్నిధికి రావటానికి మరి నిజంగా దేవుడు ఎంతో కృప చూపించాడనమాట. శరీరం అయితే చాలా బలహీనం, నొప్పులు అనమాట. మరి నిజంగా దేవుడి కృపను బట్టి ఆ నొప్పులైనప్పటికీ దేవుని సన్నిధికి రావటానికి మరి దేవుడు ఇచ్చిన స్వస్థతను బట్టి నీకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మరి ఉపవాస ప్రార్థన ద్వారా ఎన్నో ఆత్మీయంగా నేను చాలా మేళ్ళు పొందుకున్నాను అనమాట. ఒక సమయం నేను అనుకున్నాను ఆ బాగోని స్థితిలో, ప్రభువా నీ సన్నిధి నుండి నన్ను దూరం చేయొద్దు, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయొద్దు అని ఇదే నాకు నా ఆత్మ ప్రేరేపణ అనమాట. నేను ఎక్కువగా అదే ప్రార్థన చేసుకునేదాన్ని. మరి 40 రోజులు కూడా ఒక్కరోజు పోగొట్టుకోకుండా ప్రతినిత్యం దేవుని సన్నిధికి రావటానికి దేవుడు ఎంతో కృప చూపించాడనమాట.
మరి నిజంగా ఇక్కడ ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన కానీ వర్తమానం కానీ దేవుడు మనల్ని మన కుటుంబాన్ని ఎంతగానో మరి ఆశీర్వాదకరంగా నిలబెట్టుకుంటున్నాడు అనమాట. మరి నిజంగా దేవుడు ఇక్కడ మన మధ్య ఉంటున్నాడు, మన మొరలు వింటున్నాడు. మరి దేవుని చిత్తం మరి మనం ఇంకా దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాట వింటూ దేవునికి విధేయత కలిగి ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా మనల్ని అనేక చోట్ల సాక్షులుగా వాడుకుంటారనమాట. మన ఈ ప్రార్థనల ద్వారా నన్ను ఆత్మీయంగా బలపరిచిన దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రభునామ స్తోత్రాలు. సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా పేరు మణి, మేము ఎనికేపాడు నుంచి వస్తున్నాం అన్నమాట. మేము 2018లో ఈ సన్నిధానానికి వచ్చాము. అప్పుడు ఎలా వచ్చామంటే ఒక తీర్మానం లేదు, ఏమీ లేదు, మామూలుగా నామకార్థంగా వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. అయితే ఈ సన్నిధిలో ఇంకా జరిగే ప్రార్థనలు కానీ, పరిచర్యలు కానీ, అమ్మగారు అయ్యగారు బలపరిచే మాటలు కానీ నన్ను బాగా ఇచ్చేసానమాట. అయితే 2019లో మేము ఉపవాస ప్రార్థన స్టార్ట్ చేస్తున్నామని అయ్యగారు అనౌన్స్మెంట్ చేశారనమాట చర్చిలో. అయితే దేవా, మరి ఎందుకు మమ్మల్ని ఎన్నుకున్నావో మాకైతే తెలియదు, కానీ మరి ఈ సన్నిధానానికి నడిపించావు, నీ ఎడల మా చిత్తం ఏంటి అసలు, మేమేం చేయాలి, ఈ సన్నిధానంలో నేను వస్తున్నాను, నేను ఒక బలంగా నేను ఈ సంఘంలో నాటబడాలి, అది నీ చిత్తం అయితే జరగాలి అనేసి 2019లో ఉపవాస ప్రార్థనలో నేను ప్రార్థన చేసుకున్నాను అనమాట. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే అమ్మగారి ద్వారాగా దేవుడు ప్రవచనం ద్వారాగా మాట్లాడారనమాట. నేను ఈ సంఘంలో బలమైన పునాదిగా మిమ్మల్ని ఏర్పరచుకుంటున్నాను, మీ కుటుంబంలో మీ అన్య జనాంగంలో గొప్ప జనంగా చేసి మిమ్మల్ని వాడుకుంటాను, నా సాక్షిగా మీరు ఉంటారని దేవుడు మాట్లాడారనమాట తల్లిగారి ద్వారాగా. అయితే ఇంకా నన్ను బాగా బలపరిచిందనమాట. అయితే అప్పటి నుంచి ఇప్పుడు వరకు ప్రార్థనలో కానీ మరి ఏ పరిచర్లో కానీ ఏదైనా సరే మేము కోల్పోయిన వెనక స్థితి మొత్తం ఈ సన్నిధానానికి వచ్చినట్టు మేము పొందుకున్నాం అన్నమాట. బాగా ఆత్మీకంగా కానీ సంఘం కానీ దైవజనులుగా దైవజనరాలు కానీ ప్రోత్సాహం కానీ ప్రార్థనలో కానీ ఎంతో మమ్మల్ని బలపరిచిందనమాట. దేవుని నామం స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఇంత మంచి సంఘం మాకు ఇచ్చినందుకు. మేము లోకల్లో ఉంటే ఎలా ఉండేవాళ్ళో మాకైతే తెలియదు, కానీ అంతకుముందు అయితే నామకార్థంగా మేము వెళ్ళాము వస్తున్నాము అన్నట్లుగా ఉండేది. కానీ ఇంత ఆత్మీయంగా మరి ఇంత లోతైన అనుభవం నేను చూడలేదు. ఎడతెగక ప్రార్థన అనమాట, పరిచర్యలు అనమాట, ఆత్మీయ సహవాసం బాగా మమ్మల్ని బలపరిచింది. దినదినము దినదినము మరి ఎలా నడవాలో, మరి దేవుళ్ళో ఎలా ఆత్మీయంగా ఉండాలో, మరి ఆత్మీయ తల్లిదండ్రులు ఇరువురు మరి వాక్యం ద్వారా కానీ ప్రార్థన ద్వారా కానీ మాకు మంచి మాటలు చెప్పడంలో కానీ బోధించడం ద్వారాగా మేము ఎంతగానో సరే బలపడ్డాము. మేము ఆత్మీయ ఆశీర్వాదాలతో పాటు శరీర ఆశీర్వాదాలు కూడా మేము పొందుకున్నాము. దేవుని యందు మేము బలపడాలని మీరు మా గురించి ప్రార్థన చేయండి. ఉపవాసంలో మేము వచ్చింది దానికనమాట. నా యొక్క అనుభవం ఏంటంటే ఇక్కడికి వచ్చేసిన తర్వాత ప్రార్థన ద్వారాగా మరి ఎన్నో కుటుంబాల సమస్యల గురించి అనమాట, ఇలా చేయాలి, ఇలా నేర్చుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి అని ఒక అనుభవం నాకు కలిగింది. అందునిమిత్తం దేవునామ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి నా యొక్క తీర్మానం ఏంటంటే, మరి ఏ ఇబ్బంది వచ్చినా ఏమొచ్చినా సరే మరి దేవుళ్ళలోనే నేను తీర్మానించుకొని పరిచర్లకు కానీ మరి ప్రార్థనకు కానీ కొన్ని కొన్ని ఆటంకాల వల్ల నేను ఆగిపోయి ఉన్నాను. ఈ సంవత్సరం కూడా దేవుడు మాట్లాడాడనమాట, నువ్వు జనాంగం వైపు చూడొద్దు, నా వైపు చూసి నా పని చెయ్యి, నిన్ను నీ కుటుంబాన్ని నీ కుమారులను గొప్పగా చేసి నిన్ను వాడుకుంటానని దేవుడు మాట్లాడాడనమాట. ఇక తీర్మానం నేను చేసుకుని వెళ్తున్నాను అనమాట. ఏ ప్రార్థనకైనా సరే ఏ పరిచర్యకైనా సరే నేను వెళ్ళాలని తీర్మానం చేసుకుంటున్నాను. మా గురించి మా కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మీయ తల్లిదండ్రులకు, సంఘ బిడ్డలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. లోకంలో ఉన్నటువంటి నా పేరు శ్రీనివాసరావు. కానీ రక్షణ పొందిన నాటిలో ఇదే సంఘంలో నేను 2003లో రక్షణ పొందాను. అప్పుడు ఆత్మీయ తల్లిదండ్రులు నాకు పెట్టిన పేరు ఎలీషా. కానీ రక్షణ పొందిన తొలి దినాల్లో నేను చాలా ఆత్మీయంగాను ఉద్యమంగాను అనేక మందిని దేవుని తట్టు తిప్పాలనే ప్రభు మరి ఒక ఎంతో ఆశ కలిగి ఉండేవాడిని. కానీ రాను రాను నాలో యొక్క భక్తి జీవితం అనేది తగ్గిపోయి యుక్తి జీవితం అనేది మొదలైందనమాట. అది ఎలాగంటే, దేవుడు ఎప్పుడు సన్నిధిలోకి వచ్చినా కానీ దేవుడు మాట్లాడతారు వాక్యం ద్వారా. ఏమనంటే, లోక స్నేహము దేవునితో వైరం అని మీరు ఎరుగరా అని చెప్పేసి ప్రతిరోజు నేను వచ్చినప్పుడల్లా ఇదే మాట. కానీ నా పరిస్థితి ఎలా ఉండేదంటే, కొంచెం రుణాల వల్ల నేనేదో సంపాదించాలి, రుణాలు తీర్చాలి అని చెప్పేసి నా లోకానుసారంగా నా యొక్క యుక్తికరమైన భక్తి చేస్తూ నేను లోకంలో జీవిస్తూ ఉండేవాడిని. కానీ రాను రాను ఎలా అయిపోయిందంటే భక్తి తగ్గిపోయి మరి లోక స్నేహాలు ఎక్కువైపోయినాయి. దానివల్ల నేను చెడు సవాసాలకి బాగా రక్షణ పొంది కూడా చెడు సవాసాలకి బాగా దగ్గర అయ్యాను అనమాట. దానివల్ల స్నేహితులు వారి నుంచి అవమానాలు, బంధువుల నుంచి అవమానాలు, రుణాలు ఇచ్చిన వారి నుంచి అవమానాలు. అయినా కానీ నాకు గ్రహింపు ఉండేది కాదు. నేను ఎలా ఉన్నానంటే, నాకు ఈ యొక్క ఉపవాస ప్రార్థనలు మొదలైనప్పుడు దేవుడు నాకు ఒక ఉపమానం చెప్పారనమాట. ఎప్పుడు కూడా నేను రక్షణ పొందిన నుంచి ఉపవాస దినాలు ఉండాలని కానీ, ఆత్మీయ జీవితంగా ముందుకు సాగాలని కానీ దేవుడు చెప్పిన మాటకి, దేవుడు అంటే ప్రత్యేకంగా దిగిరాడు, దేవుని దాసుని ద్వారా మాట్లాడే ప్రతి వాక్యానికి లోబడి ఉండాలని చెప్తా ఉంటారు. కానీ నేను లోబడేవాడిని కాదు. కానీ రాను రాను నేను ఈ ఉపవాస ప్రార్థనలు మొదలవక ముందు ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నా జీవితాన్ని మార్చిందని నేను గర్వంగా చెప్పగలను. ఎందుకంటే నేను లోకానుసారంగా నేను ఎంత అనుభవించానో నాకు తెలుసు, ఆ దేవుని తెలుసు, నా ఆత్మీయ తల్లిదండ్రులు తెలుసు. ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనలో ప్రతి దినం కూడా నేను దేవుని సన్నిధిలో గడపాలని ఎంతో ఆశ కలిగి ఉన్నా.
ఆ అద్భుత రీతిగా నాకు మధ్యలోనే ఒక 20 రోజులు గడిచిన తర్వాత మళ్ళీ నాకు ఒక ముళ్ళు నా శరీరానికి మరి అనారోగ్యం కలిగింది. దానివల్ల కొన్ని దినాలు మళ్ళీ దేవుని సన్నిధిలో నుంచి తొలగిపోవటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా నేను దేవుని సన్నిధిలోనే మొరపెడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే నాకు ఒక భారం, దేవుడు ఇంతగా ఈ సన్నిధిలో ఇంత వాక్యము, ఇంత పరిచర్య ఇంత జరిగిస్తుంటే 20 సంవత్సరాల క్రితం నువ్వు చచ్చిపోవలసిన వాడిని నిన్ను బ్రతికిస్తే నీ యొక్క ముగింపు ఏంటి, ఈ క్షణానే దేవుడు వస్తే నీ గతి ఏంటి అని చెప్పి దేవుడు ప్రతి క్షణం నన్ను నా మనసులో హెచ్చరిస్తున్నప్పుడు నాకు ఎంతో హృదయ వేదన అన్నమాట. నేను చెడు సవాసాలన్నీ వదిలిపెట్టాలని ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో నేను ఒక తీర్మానం చేసుకున్నా. ఏమనంటే, ప్రభువా, నీ సన్నిధిలో నేను యథార్థవంతుడిగా ఉండాలి, నిందారహితంగా ఉండాలి, నిష్కలంకంగా ఉండాలి. ఏదైతే నీ వాక్యము నాకు బోధిస్తుందో వాక్యానుసారంగా నేను జీవించాలే గాని ఏ విధమైనటువంటి దుష్ట స్నేహాల గురించి కానీ, లోక స్నేహాల గురించి కానీ ఎక్కడికి వెళ్ళకూడదు, నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళకూడదు, నా గ్రామానికి వెళ్ళకూడదు, ఎవరైనా పిలిచినా కానీ వాళ్ళ సన్నిధికి నేను వెళ్ళకూడదు, వాళ్ళ బంధుమిత్రుల సమక్షంలో నేను గడపకూడదు. ఏదైనా ఒక్క క్షణమైనా సరే నీ సన్నిధిలో నేను గడపాలి. నా బ్రతుకు తెరువు నిమిత్తం నాకు ఇచ్చిన స్కూల్ పిల్లల కిరాయి నిమిత్తమే కానీ, పేపర్ నిమిత్తమే కానీ తోలుకుంటూ అయ్యగారికి నేను ఫోన్ చేసి అనుక్షణం కూడా అయ్యగారి సమక్షంలో నేను ఉండాలి అని చెప్పేసి నేను ఒక తీర్మానం చేసుకుని అయ్యగారికి చెప్పాను. అయ్యగారు, నేను ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట పిల్లలకి వెళ్తాను, నైట్ పేపర్కి వెళ్తాను, మిగతా టైం అంతా నాయన మీకు అందుబాటులో ఉంటాను, నాకు ఎన్ని క్షణం ఫోన్ చేసి నాకు పని చెప్పండి అని చెప్పేసి నేను అడగటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా నేను ఇప్పుడు చెప్పిన సాక్ష్యం ఇంతకుముందు చెప్పుండొచ్చు, కానీ ఇప్పుడు దేవుని సన్నిధిలో నిలబడి యథార్థంగా, నిష్కలంకంగా, కపటం లేకుండా నా పాపాలని వదులుకొని నేను చెప్తున్న సాక్ష్యాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను.